Welcome to AV news. Andhra Pradesh రాష్ట్రం గుంటూరు జిల్లా గుంటూరు పట్టణంలో ఉన్న గుంటూరు జనరల్ హాస్పిటల్లోని కేంద్ర మంత్రి మరియు గుంటూరు పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న అందరి ఎమ్మెల్యేలు హాస్పిటల్ సందర్శించి అక్కడ జరుగుతున్న వైద్య సేవలను పరిశీలించారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పెమ్మసాని చంద్రశేఖరరావు వైద్యులతో ముఖాముఖి కార్యక్రమాన్ని చేపట్టి హాస్పిటల్లో ఉన్నటువంటి సదుపాయాలు, అసౌకర్యాలు, రాబోయే కాలంలో చేపట్టేటటువంటి ప్రాజెక్టుల గురించి రివ్యూ మీటింగ్ నిర్వహించారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ నిర్వహించిన వైద్యుల రివ్యూ మీటింగ్ వివరాలను విలేకరుల సమావేశంలో తెలియజేస్తూ హాస్పిటల్ అభివృద్ధికి కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు, కమిటీ ద్వారా రాబోయే కాలంలో హాస్పిటల్ అభివృద్ధి అలాగే హాస్పిటల్లో జరుగుతున్నటువంటి నిర్మాణాలపై ప్రత్యక్షంగా పరిశీలన చేస్తూ హాస్పిటల్ అభివృద్ధి చేస్తానని తెలియజేశారు.
12 అంటే 12 లక్షలు అవ్వాలి. ఎంత వేసారు దీనికి ఎస్టిమేషన్? ఏది? 13 lakhs? కరెక్ట్గానే ఉందా? కరెక్ట్ కదా ఇది. ఓకే. బాగా కంపల్సరీగా చూడాల్సిన బ్లాక్ అంటున్నారు.